వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జోహార్ పాస్టర్ ప్రవీణ్ గారు.
జోహార్.
జోహార్ పాస్టర్ ప్రవీణ్ గారు.
జోహార్.
జోహార్ పాస్టర్ ప్రవీణ్ గారు.
జోహార్.
జోహార్ పాస్టర్ ప్రవీణ్ గారు.
ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలంలో నుండి జుజ్జూరు గ్రామం నుండి ఈరోజు ఈ శాంతియుత ర్యాలీ చేయడం జరుగుతున్నది. దీనికి గల ముఖ్య కారణం ఏమిటి అంటే 24వ తారీఖు మార్చి నెల రాత్రికాల సమయంలో మహా గొప్ప దేవుని సేవకులైన ప్రవీణ్ పగడాల అనబడిన దైవ సేవకులు ఆకస్మిక మరణం అనేది మమ్మల్ని అందరినీ దిగ్భ్రాంతి చేసి
ప్రవీణ్ గారు నిన్నటి దినమున అనుమానాస్పద మృతి చెంది ఉన్నారు. మరి వారు బయలుదేరి వెళుతున్నప్పుడు వారు ధరించుకున్నటువంటి హెల్మెట్ అమెరికాకు సంబంధించినటువంటిది. మరి అలాంటి హెల్మెట్ ధరించుకున్నారు. మరి నిజముగా అది హత్యగానే భావిస్తున్నాము. ఎందుకంటే అది చాలా హెల్మెట్ కూడా తలకు అంటుకొని ఉన్నది. మరి ఇది నిజంగా హత్య అని మేము పరిగణిస్తున్నాము. అక్కడ కూడా మరి పోస్ట్ మార్టంలో కూడా తెలిసి ఉన్నది. కనుక ఏది ఏమైనా భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. హిందువులకి ముస్లింకి ఎలాంటి వ్యతిరేకులు కాదని ప్రతి ఒక్కరూ గమనించాలి. మరి ఎందుకంటే మరి ఆయన గారు ఆయన ప్రబోధాలు ఆయన ఉద్దేశాలు కూడా ఎవరిని కూడా బాధపరిచేవిగా ఉండేవిగా ఉండవు. అందరినీ కూడా సమానంగా చూసినటువంటి వ్యక్తి, మంచి విద్యావేత్త, మరి జ్ఞానవంతుడు, దైవ జ్ఞానం పొందినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి లేనటువంటి లోటు క్రైస్తవ లోకానికి చాలా తీరనటువంటి లోటు అని మరి మేము భావిస్తూ ఉన్నాము. మరి ఈరోజు ఒక తండ్రి లేనటువంటి పిల్లలుగా మిగిలిపోయారు వారి పిల్లలు, ఒక కుమారుడు లేనటువంటి తల్లిగా, భర్త లేనటువంటి భార్యగా, మరి సేవకుడు లేనటువంటి ఆ సంఘముగా ఎంతోమంది ఆయన వాక్యాలు వింటున్నటువంటి ఆ ఫాలోవర్స్ కూడా ఎంతోమంది దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మరి క్రైస్తవులు జరుగుతున్నటువంటి దాడులను మరి న్యాయం జరగాలని మరి పోలీసు వారు, మరి రాష్ట్ర ప్రభుత్వం వారు మరి వెంటనే ఈ యొక్క ఆ విషయాన్ని గమనించి ఆ యొక్క న్యాయం జరిగించాలని కోరుతూ మేము సెలవు తీసుకుంటున్నాం. అందరికీ.